యేసుక్రీస్తు క్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారని అందరు బాగున్నారా దేవుని కృపల్లో దయల్లో వర్దిలుతున్నారా మీ అందరి కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు ఈ వాగ్దానాలు అందరికీ షేర్ చేయండి మీరు మీ కుటుంబాలు మీ బంధువులు అందరూ దీవించబడతారు ఈరోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది ఏసై సన్నిధిలో నూతన సంస్థలు మొదటి ఆదివారపు ఆరాధన మిమ్మల్ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం తొమ్మిదిన్నరకి ఆరాధన ప్రారంభమవుతుంది కొన్ని వందల మంది రాబోతున్నారు మీరు రండి దేవుని ఆశ్చర్యమైన కార్యాలు అనుభవించాలి రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం కీర్తన గ్రంథము ఇరవై అధ్యాయము రెండవ వచనం పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయనుగాక హూయ అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు పరిశుద్ధ స్థలంలో నుంచి ఆయన నీకు సహాయము చేయను గాక దేవుని బిడ్డలారా ఈ రోజుల్లో మన అందరికీ సహాయం అవసరం కుటుంబ పరంగా వ్యాపార పరంగా పిల్లల పరంగా అందరూ కూడా దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నా ప్రభు అంటున్నాడు పరిశుద్ధ స్థలంలోంచి నేను మీకు సహాయం చేయబోతున్నాను ఏ విధమైన సహాయాన్ని కావాలి ఫైనాన్షియల్గా ఒకవేళ అప్పుల్లో శ్రమల్లో కష్టాలు ఉన్నారా ఆదరించేవారు లేరా బలపరిచేవారు లేరా ఇరుకులు పడిపోయి ఉన్నావా విశాలతలు లేదా ఇల్లు లేదు స్థలం లేదు ఎలాంటి పరిస్థితిలో ఏ సహాయం కావలసిన గాని ప్రభు అంటున్నాడు ఆయన పరిశుద్ధ స్థలం నుంచి నేను నీకు సహాయం చేయబోతున్నాను హరి ప్రతి ఒక్కరు కూడా దేవుని సహాయాన్ని పొందుకోబోతున్నారు ఈ వారంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని సహాయం చేత నింపబడబోతున్నారు నీకు ఏ రకమైన సహాయం కావాలో ఏ కోణంలో కావాలో నీకు సహాయం చేయబోతున్నాడు నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు నీ గర్భపాల విషయంలో సహాయం చేయబోతున్నాడు నీ కుటుంబ విషయంలో సహాయం చేయబోతున్నాడు నువ్వు పడుతున్న శ్రమంలో కష్టాలు నేను విడిపించటానికి నీకు సహాయం చేయటానికి ప్రభు రాబోతున్నాడు కాబట్టి ధైర్యంగా ఉండండి దేని బిడ్లారా ప్రభు అందరికీ కూడా తన సహాయం పంపించబోతున్నాడు భూమిని ఆకాశమును సృజించిన ఈ హోమ వల్ల నీకు సహాయం దొరకబోతుంది అద్భుతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు ఈ వారంలో అద్భుతమైన సహాయం పొందుకుంటా నీవే సాక్ష్యం ఇవ్వబోతున్నా ప్రభు నాకు సహాయం చేశారని నువ్వు గమనించుకోబోతున్నావు కాబట్టి భయపడద్దు ధైర్యంగా ఉండండి ప్రభు వైపు చూడండి ఈ వా నన్ను ప్రార్థన చేయండి దేవుని సహాయాన్ని కలగబోతుంది ప్రార్థన చేసుకున్న ప్రేమ దళ తండ్రి పరిశుద్ధుడ ఎంతమంది వాగ్దానం విన్నారు పరిశుద్ధ స్థలంలోంచి నేను మీకు సహాయం చేస్తానన్నా ఎవరికి ఏ విధమైన సహాయం కావాలో ఆ సహాయం దొరుకునుగాక ఏస్తున్నా పలుగుతున్నాను కష్టాల్లో నిందల్లో అవమానాలు ఉన్నవారికి వారికి విడుదల కలిగిన సహాయం దయచేయండి బలహీనత ఉన్న వారికి స్వస్థత దయచేమడుగు గొప్ప కార్యాలు చేయండి యువతి కాల సమయంలో బిడ్డలు అందరినీ దేవించమని ఏసునాములు అడుగుచున్నాము తండ్రి ఆమె హెల్లుయ దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారా మనుషుల వైపు చూసి విసిగిపోయారేమో ఇంతవరకు నాకు ఎవరు సహాయం చేస్తారనుకున్న ప్రభు అంటున్నాడు పరిశుద్ధ స్థలంలోంచి నేను నీకు సహాయం చేయబోతా హలే లూయా దేవుడి నీకు సహాయం చేస్తే నువ్వు ఆస్వాదించబడతావు దీవించబడతావు గొప్ప కార్యాలు నీ వ్యాపారంలో నీ కుటుంబంలో అన్ని కోణాల్లో కూడా అభివృద్ధిని చూడబోతున్నావు గాడ్ బ్లెస్ యూ